Hi, welcome back to another mini story తాబేలు తెలివితేటలు. ఒక పెద్ద చెరువులో ఒక తాబేలు, రెండు కొంగలు నివసించేవి. ముగ్గురు మంచి స్నేహితులు. ఒకసారి వేసవి కాలంలో ఆ చెరువు నీరు అంతా ఎండిపోయింది. కొంగలు తాబేలుతో ఇలా చెప్పాయి, ఇక్కడే ఉంటే మనకి ప్రమాదం. సమీప గ్రామంలో ఒక పెద్ద సరస్సు ఉంది, అక్కడికి వెళ్ళిపోదాం అని చెబుతాయి. అప్పుడు తాబేలు, నేనెలా వస్తాను, నేను ఎగరలేను కదా అని అంటుంది. కొంగలు ఒక పద్ధతి ఆలోచించి, మేము ఒక కర్ర పట్టుకుంటాము, నువ్వు ఆ కర్రను నోటితో గట్టిగా పట్టుకో, మేమిద్దరం ఆ కర్ర చివరన పట్టుకొని ఎగురుతాం, నువ్వు మాతో కలిసి గాలిలో ప్రయాణిస్తావు అని చెబుతారు. తాబేలు సంతోషపడింది. కానీ కొంగలు ఒక షరతు పెడతాయి, నువ్వు నోరు ఎప్పుడూ తెరవకూడదు, తెరిస్తే కింద పడిపోతావు అని చెప్తాయి. తాబేలు ఒప్పుకుంటుంది. ముగ్గురు గాల్లో ఎగురుతున్నారు. కింద ఉన్న వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. చూడండి ఎంత అద్భుతం, కొంగల మధ్యలో తాబేలు ఎగురుతుంది అని గట్టిగా కేకలు వేశారు. ఆ కేకలు విన్న తాబేలు గర్వపడింది. ఇది నా తెలివితేటల వల్లే సాధ్యమైంది అని అనుకోవటానికి నోరు తెరిచింది. అంతే, కర్ర వదిలిపోయి తాబేలు నేల నేల మీద పడి చనిపోయింది. గర్వం మనిషిని నాశనం చేస్తుంది. అవసరమైనప్పుడు నిశ్శబ్దం చాలా ముఖ్యం. మీరేమంటారు? ఈ స్టోరీ మీలో ఎంతమందికి గుర్తుంది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.